Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం గురించి మనకైతే ఈ రోజున సీతక్క మాట్లాడుతూ గొప్ప శుభవార్త చెప్పారండి. అసలు మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకి గతంలో హామీ ఇచ్చిన విధంగా ఏ రోజున డబ్బులు అయితే వచ్చిందంటే ఏ రోజు ఒక్క రూపాయి అయితే రాలేదండి. గత ప్రభుత్వం చేసిన విధంగా అయితే ఉంది, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు హామీలు ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇవ్వట్లేదని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారండి ఇప్పుడు సీతక్క గారి మీద. సో ఎందుకంటే దాదాపు సంవత్సరం దాటిన డబ్బుల గురించి అడిగితే ఈ రోజు రేపు అని చెప్పిన వాళ్ళు అయితే ఈ రోజున నేరుగా సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళందరి కోసం శుభవార్త చెప్తూ మనకి ఈ రోజున మధ్యాహ్నం టైంలో ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న వారికైతే కొత్త పెన్షన్ పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఏ రోజు ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఎంతమంది దీనికైతే అర్హత పొందడం అయితే జరిగింది అనే విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వీడియోని ఒక లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఏదైతే కొత్త పెన్షన్ పథకం ఉందో ఆసరా చేయూత పథకం, ఈ పథకం ద్వారా వచ్చేసి గతంలో హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అనేది విడుదల చేస్తామని గతంలో మనకైతే చెప్పిన విషయం మన అందరికైతే గుర్తుంది కదా. సో చెప్పిన విధంగా ఏమైనా చేసిందంటే ఏమాత్రం లేదనుకోవచ్చండి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే ప్రభుత్వం మరి దాదాపు మనకైతే 14 నెలలు అయితే అయిపోయిందండి. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రావట్లేదు అంటున్నారు. కాబట్టి ఈ రోజున మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులకు వచ్చేసి 6016 రూపాయలు వెంటనే విడుదల చేస్తున్నట్టు మనకి సీతక్క గారు ఈ రోజున చెప్పడం జరిగిందట. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఇతర మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చర్చ జరిగిన తర్వాత ఈ ఆసరా చేయూత పథకం అనేది అఫీషియల్గా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. కాబట్టి మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే 3 లక్షల మంది ఆసరా చేయూత పెన్షన్ ఉందో దాని కింద అర్హత పొందారు వాళ్ళందరి కోసం మనకైతే మార్చి 1వ తారీఖున వచ్చేసి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పారండి. మ్యాక్సిమం చూసుకుంటే ఒక రోజులో అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ లేట్ అయినా సరే మనకి మార్చి 5వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వస్తాయని మనకి సీతక్క గారు ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే చెప్పారు. కాబట్టి ముందుగా అందరికీ చెప్పిన విధంగా డబ్బులు అయితే వస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్కరికైతే డబ్బులు వస్తాయి కాబట్టి వచ్చిన తర్వాత మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ మన తెలంగాణలో చాలా అంటే చాలా మంది ఉన్నారండి. వాళ్ళందరి కోసం మన ఛానల్లో మీకోసం నేనైతే అప్డేట్ అయితే తీసుకొస్తున్నాను. కాబట్టి మీ వంతు సాయంగా మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా friends, thank you for watching. జై హింద్.